దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దావీదు దూరం ఉన్న ప్రాంతంలో ఉన్న వ్యక్తికి తండ్రి అసూయ చేత ఈ యొక్క మేరబు జీవితాన్ని నాశనంలోనికి వెళ్ళేలాగా చేసేసిండు కదా. దేవునికి స్తోత్రం. అసూయ తన ఒక జీవితాన్ని నాశనం చేస్తుంది. దేవునికి స్తోత్రం. అసూయ తీసి ఇప్పుడు మనం ఏమనుకుంటాం, నిప్పులు తీసి వేరే వాళ్ళ మీద వేయాలని లోపల ఏమైపోతుంది, మన చేతులే కాలుతాయి, మన వస్త్రమే కాలుతుంది, మనమే కాలుతాం. దేవుడికి స్తోత్రం. అసూయ మన బిడ్డలకి తగులుతుంది. ఎవరికి తగిలింది? సౌలు ఒక అసూయ, దావీదు మీద అసూయ మేరాబు ఒక జీవితాన్ని నాశనం ఎంతగానో లోక పర్యంతరంలో ఉన్న ఈ అపవాది తంత్రాలు దేవుని బిడ్డల వైపు ఎంతో దూసుకొస్తున్న ఆ సమయంలో దేవుడు వాటన్నిటిని పారదోలుతూ దావీదు యేసుక్రీస్తు ప్రభుకి సాదృశ్యంగా ఉన్నాడు. మేరాబు నీకు నాకు సాదృశ్యంగా ఉంది. దావీదు యేసుక్రీస్తు ప్రభు అయితే, హల్లెలూయా, మేరాబు నీవు నేను అయినప్పుడు దేవునికి స్తోత్రం. సంఘము క్రీస్తులో కట్టబడాలి, సంఘము క్రీస్తుతో ఫలించాలి, సంఘము క్రీస్తులో జీవించాలి. దేవునికి మహిమ. వేరుగా ఉంటే నాకు ఏమి చేయలేరు మీరు. దావీదుకు భార్య అవ్వాల్సిన మేరాబు, హల్లెలూయా, వేరే అతనికి భార్య అయింది కదా. దేవునికి మహిమ కలుగునుగా. క్రీస్తులో మేరాబు ఫలించాలి అంటే దావీదుతో అంటు కట్టబడాలి, దావీదుతో సాంగత్యం చేయాలి, దావీదు మీద విశ్వాసంతో తన జీవితాన్ని కొనసాగించుకోవాలి. కానీ అదేది కూడా అక్కడ జరగట్లేదు. ఎందుకు? తండ్రి యొక్క అసూయ చాలా భయంకరంగా పనిచేస్తుంది. ఇక్కడ వీళ్ళు ఏమని పాడుతున్నారు? 18వ అధ్యాయం, మొదటి సమూయేలు 18వ అధ్యాయము 6వ వచనం చూస్తే, దావీదు ఫిలిష్తీయుని హతం చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇజ్రాయేళ్ల ఊళ్ళల్లో నుండి తంబూరాలతోనూ సంబరములతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యములు ఆడుచు రాజైన సౌలు ఎదుర్కొనుట ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలదియు అని పాడింది. కొన్ని వీళ్ళొక్కరు వాడితే అయిపోతుంది కదా. ఆడ ఏం జరిగింది? లోకమంతా ఊరంతా వాడుతుందంట. మొదటి సమూయేలు 29వ అధ్యాయము 4వ వచనం చూద్దాం. అందుకు ఫిలిష్తీయుల సర్దారులు అతని మీద కోపపడి, ఈ మనుషుని నీవు నిర్ణయించిన స్థలమునకు తిరిగి పోనిమ్ము, అతడు మనతో కూడా యుద్ధమునకు రాకూడదు, యుద్ధమందు అతడు మనకు విరోధి ఆయనేమో, దేని చేత అతడు తన యజమానితో సమాధాన పడును? మన వారి తలలు ఛేదించుకొని తీసుకొని పోవుట చేతనే కదా తన యజమానునితో సమాధాన పడును. సౌలు వేల కొలదిగాను దావీదు 10,000 కొలదిగాను హత్య చేసిరని వారు నాట్యమాడుచు గాన ప్రతిగానములు చేయుచు పాడిరి. పాడిన దావీదు ఇతడే కాడా అని అతనితో చెప్పింది. దేవునికి స్తోత్రం. ఇదంతా కూడా ఈ యొక్క పాటనే మేరబు జీవితాన్ని నాశనం చేసింది. ఈ యొక్క పాట వల్లనే తండ్రి అసూయ చెలరేగిపోయింది, కోపం చాలా భయంకరంగా వచ్చింది కదా. దేవునికి మహిమ కలుగును గాక. అసూయ వల్ల తన ఒక బిడ్డ జీవితాన్ని సౌలు నాశనం చేసుకొని, మనము పశ్చాత్తాపంతో ఒకవేళ దేవుని దగ్గర గనక సౌలు వచ్చి ఉంటే మేరాబు జీవితం నాశనం అయ్యేది కాదు. భయంకరమైన పరిస్థితిలో మేరాబు జీవించింది, మూగబోయింది తన గొంతు, ఏడుపుతో కన్నీళ్లతో తన జీవితాన్ని కొనసాగించింది. దేవునికి మహిమ కలుగును గాక. ఫలింపు జీవితాలు ఫలించాలి. తండ్రి యేసయ్యా స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకరుడా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, మీ దయ దయచేయండి తండ్రి. యేసు నామములో ఫలింపడానికి తండ్రి, క్రీస్తులో నాటబడడానికి నువ్వే కారకుడు, నువ్వే ఆధారం. నీలో నాటబడి ఫలించి అభివృద్ధి పొందేటట్టు ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.